मन में भ्रष्टाचार है, मन में सारी पाप है। हम बाहर से अच्छे दिखता है, लेकिन मन में सारी भ्रष्टाचार रखना। इंसान को उसका मन में लालच रखते हैं, इंसान का मन में लालच है, इंसान के मन में झूठ है, द्वेष है, उसका परिवार को, भाई को द्वेष करना, అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని ద్వేషిస్తూ మనం మంచి వాళ్ళం అవ్వలే. ఆలోచించండి, అనుదినం అబద్ధం చెప్తూ మనం మంచి వాళ్ళం అవ్వలే. ఎదుటి వాళ్ళని మోసం చేస్తూ మనం మంచి వాళ్ళం అవ్వలే. బయటికి మనిషి ఎంత మంచివాడిగా ఉన్నా కానీ మనిషి హృదయంలో చెడుతనం ఉండటం చేత ప్రతి వానికి కూడా దేవుని ఎదుట శిక్ష వచ్చి ఉన్నది, అదే మరణం. మరణం నుంచి నిన్ను రక్షించడానికే దేవాది దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చి మనుషుల యొక్క పాప భారమును తన మీద వేసుకొని సిలువలో మరణించి మరణం నుంచి తిరిగి లేచాడు. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారు నశించక నిత్య జీవం పొందుతారు. దేవుని యొక్క రక్షణ సమాధానమును పొందుకుంటారు. మనిషికి డబ్బులు దేవుడు అనుకుంటున్నారు, మనుషులు అనుకుంటున్నారు దేవుడికి డబ్బులు ఇవ్వచ్చు. ఆలోచించండి, దేవుడు లంచమును తీసుకోడు ప్రియ సహోదరులారా. మనుషులు ఇచ్చే డబ్బులు దేవుడికి అవసరం. మనుషులు ఇచ్చేటువంటి డబ్బులు దేవుడికి అవసరం. మనుషులు నీతిని న్యాయమును జరిగించాలని, యథార్థతను సత్యమును జరిగించాలని, జీవ మార్గములో మనుషులు నడవాలని దేవుని యొక్క ఉద్దేశం. ఇది దేవుని యొక్క సత్య మార్గం ప్రియ సహోదరులారా. ఆలోచించండి, పాపము వల్ల వచ్చు జీతము మరణము, పాపము వల్ల వచ్చు జీతం మరణం. ప్రతి వానికి కూడా మరణము సంప్రాప్తమైతే, అయితే దేవుడు అయిన యేసు క్రీస్తునందు మనుషులకు దేవుడు నిత్య జీవాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ నిత్య జీవమును క్రీస్తు యేసు మీకు నాకు అనుగ్రహించుటకు వచ్చి ఉన్నాడు ప్రియ సహోదరులారా. నిత్య జీవం మనుషులందరికీ అవసరం. భూమి మీద మనం మంచి ఇంట్లో ఉండాలంటే డబ్బులు కట్టాలి. మరణించిన తర్వాత మన ఆత్మను దేవుని దగ్గర నిలబెట్టినప్పుడు మన దగ్గర మంచితనం లేదు. మనం అనుదినం అబద్ధములాడి దారి తప్పిపోయినాం కాబట్టి మనిషి దగ్గర మంచితనం లేదు. అందుకే ప్రతి మానవుడు సమానుడు అనేది. ప్రతి మనిషి ఎందుకు సమానుడు అంటే ప్రతి మనిషి హృదయంలో ఉన్నటువంటి పాపమును బట్టి, అబద్ధమును బట్టి, సత్యహీనతను బట్టి, బుద్ధిహీనతను బట్టి దేవుడు మానవుడి ఎదుట సమానుడిగా ఉన్నాడని బైబిల్ చెప్తున్నది. ఇది మనుషులు రక్షణ పొందాలంటే నీ మరణం తర్వాత, మనిషి మరణించిన తర్వాత ప్రతి వానికి కూడా దేవుడు నిత్య నరకాగ్ని నియమించి ఉన్నాడు. ఆలోచించండి ప్రియ సహోదరులారా, మనుషులు దేవుడి చేత తయారు చేయబడ్డారు. మనుషులు దేవుడికే జవాబు చెప్పాలి. మనం అనుకోవచ్చు మనం ఎవరికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ దేవుడి ఎదుట నిలబడినప్పుడు వారు చేసిన ప్రతి అతిక్రమము, మోసము, ద్వేషము, అసూయలకి వారు దేవుడి ఎదుట జవాబు చెప్పాలి. దేవుడు మనుషులు తయారు చేసి ఉన్నాడు కాబట్టి మనుషులు దేవుడికి బద్దులై ఉన్నారు. అందుకే మీ మాటలు మీకు తెలియజేసినాం. అయితే మిమ్మల్ని రక్షించుటకు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. మనిషి పాపం నుంచి వారిని విడుదల చేయుటకు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ఆయన యందు మీరు విశ్వసిస్తే, ఆయన యందు మీరు నమ్మిక ఉంచితే మీరు రక్షించబడతారని బైబిల్ చెబుతున్నది. ఇది దేవుని యొక్క సత్య ప్రియ సహోదరులారా. దేవుడు లోకమును ప్రేమించాడు అనగా మనుషులను ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే తమ పాపములు ఒప్పుకొని విడిచిపెడతారో, ఎవరైతే దేవా నేను పాపిని నన్ను కరుణించు అని పశ్చాత్తాపడతారో వారిని రక్షించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇది దేవుని యొక్క సత్యం. మనుషులు తమ అపరాధములను ఒప్పుకొని విడిచిపెట్టారు.
మనుషులు తమ అతిక్రమం మనుషులు తమ అతిక్రమం ఉండండి. మనుషులు.